వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టు నుంచి భారీ ఊరటైతే లభించింది. ఆయనకి ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు తీర్పునైతే వెల్లడించింది. మద్దిపాడుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది పోలీస్ స్టేషన్లలో ఆయన మీద కేసులు అయితే నమోదయ్యాయి. ఈ కేసులు నమోదైన నేపథ్యంలోనే ఆయనపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారనే అనుమానంతో ఆయన కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కోర్టు కూడా ఆయనకి గతంలో గత వారం అయితే శుక్రవారం వరకు అరెస్ట్ చేయవద్దని, శుక్రవారం వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని, దీంతోపాటు కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి కూడా కోర్టు అయితే నోటీసులు జారీ చేసింది. ఈరోజు దానిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఆయనకి ముందస్తు బెయిల్ని అయితే మంజూరు చేసింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే వ్యూహం సినిమా విడుదల సందర్భంలో నాటి నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యులను ఉద్దేశిస్తూ రామ్ గోపాల్ వర్మ కొన్ని పోస్టులు పెట్టారని, అవి తమ మనోభావాలను దెబ్బతీశాయని పలు కేసులు అయితే ఆయన మీద నమోదవడం జరిగింది. అయితే దీనికి రామ్ గోపాల్ వర్మ దీన్ని కౌంటర్ చేస్తూ కోర్టుకు వెళ్లారు. ప్రస్తుతం ఆయన సినిమా తీస్తున్నారని, ఈ సినిమా తీసే క్రమంలో ప్రొడ్యూసర్ నష్టపోకుండా ఉండేందుకు, దీంతో పాటు ఎప్పుడో పెట్టిన పోస్టుల నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ చేయడం ఎంతవరకు సబబు అని, నాడు పెట్టిన పోస్టులకి ఈ రోజు ఎలా ఆపాదిస్తారని చెప్పేసి ఆయన తన వర్షన్ని క్లారిటీగా వినిపించడం జరిగింది. దీంతో ఏకీభవించిన కోర్టు కూడా ఆయనకి ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది.